He makes me lie down in green pastures.
ఆయన పచ్చిక గల చోట్ల నన్ను పరుండజేయుచున్నాడు.
He leads me beside the quiet waters.
శాంతికరమైనటువంటి జలములలో నన్ను నడిపించుచున్నాడు.
This is God's promise for you from Psalm 23 and verse 2.
23వ కీర్తన 2వ వచనంలో దేవుడు మీకు అనుగ్రహించే వాగ్దానమిదే.
Jesus loves you.
ప్రభువైన యేసు మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాడు.
He has chosen you to be His child.
ఆయన మిమ్మును తన పిల్లల వలె ఏర్పరచుకుని ఉన్నాడు.
He cares for you.
ఆయన మీ గురించి జాగ్రత్త వహిస్తున్నాడు.
He cares for you.
ఆయన మీ గురించి జాగ్రత్త వహిస్తున్నాడు.
He wants you all the time to be in the green pastures.
దేవుడు ఎల్లప్పుడూ మిమ్మల్ని పచ్చిక గల చోట్ల ఉండాలని కోరుతూ ఉన్నాడు.
He wants you to have all the blessings of this world,
ఈ లోకములో ఉన్న ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు మీకు అనుగ్రహించాలని కోరుతున్నాడు.
all the blessings of heaven.
పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని ఇవ్వాలని కోరుతున్నాడు.
And He also wants you to have security and peace.
అలాగుననే ఆయన మీకు భద్రత, సమాధానము కలుగు చేయాలని కోరుతున్నాడు.
He commands security and peace.
ఆయన భద్రత, సమాధానం కలుగు చేయాలని కోరుతున్నాడు.
Isaiah 32 and verse 18.
yesiya గ్రంథము 32 అధ్యాయం 18 వచనం ప్రకారం, మీ హృదయమును కలువరపడనీయకుడి,
Let not your heart be troubled. And for this the Lord is your shepherd.
కనుకనే దేవుడు మీకు కాపరి అయ్యున్నాడు.
You may say, where can I find the green pastures?
నేనెక్కడికి వెళ్ళి పచ్చిక గల చోట్లను కనుగొనగలనంటున్నారా?
Where can I find quiet waters in this world?
ఈ లోకములో శాంతికరమైనటువంటి జలములను నేనెక్కడా కనుగొనగలను?
Everywhere I see only rough waters.
ఎక్కడ చూసినా కఠినమైనటువంటి నీళ్లే కనిపిస్తూ ఉన్నాయే.
Jealous, wicked people want to grab from me.
దుస్తులు ఈర్ష్య కలిగినటువంటి వారు, నా యొద్ద నుంచి లాక్కోవాలని కోరుకునేటువంటి వారు.
Where can I find peace?
నేనెక్కడ సమాధానం కనుగొనగలను?
Where can I find security?
నేనెక్కడ భద్రతను కనుగొనగలను?
Whom can I trust?
ఎవరిని నేను నమ్మగలను?
But the Lord says, I am a father to you.
అయితే ప్రభు సెలవిస్తున్నాడు, నేను మీకు తండ్రినయ్యుందును, నేను మిమ్మును ఎన్నడూ విడువను.
I will never leave you. I will never forsake you, my daughter.
నా ప్రియ కుమార్తె, నిన్నెన్నడూ విడువను, ఎడబాయను.
Surely I will never forsake you, my son.
నా ప్రియ కుమారుడా, నేను నిన్ను ఎల్లప్పుడూ విడనాడను.
I will lead you.
నేను మిమ్మల్ని నడిపించెదను.
I will lead you beside the quiet waters.
నేను శాంతికరమైన జలముల యొద్దకు మిమ్మల్ని నడిపించెదను.
I will make you come and lie down and enjoy the green blessings,
మీరు పచ్చిక గల చోట్ల పరుండి ఆ పచ్చిక లాంటి సంతోషకరమైన ఆశీర్వాదాలు అనుభవించాలని కోరుతున్నాను.
all the prosperity.
అన్ని వర్ధిల్లతను మీకు ఇవ్వాలి.
I will produce it for you.
నేను మీ కొరకై ఫలింపచేస్తాను.
Yes, the Bible says in Job 25:2,
యోబు గ్రంథము 25వ అధ్యాయం 2వ వచనములో బైబిల్ తెలియచేస్తున్నది,
God produces peace in the heavenly places
దేవుడు తన ఉన్నత స్థలములలో సమాధానము కలుగు చేస్తూ ఉన్నాడు.
But this God came into the world
అయితే ఈ దేవుడు ఈ లోకములోనికి వచ్చి ఆయన కల్వరి సిలువనకు వెళ్ళి,
and he went to the cross. And Colossians 1:20 says,
కొలొస్సయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 20వ వచనం అంటుంది,
through his blood, Jesus produced peace.
యేసుక్రీస్తు తన యొక్క రక్తము ద్వారా సమాధానాన్ని కలుగు చేస్తున్నాడు.
Yes, on the cross, he shed his blood.
ఆయన కల్వరి సిలువలో తన రక్తాన్ని చిందించాడు.
And through that blood, he produces peace.
ఆయన తన రక్తము ద్వారా సమాధానాన్ని కలుగు చేస్తున్నాడు.
That peace is peace with God.
ఆ యొక్క సమాధానం అది దేవునితో వచ్చినటువంటి సమాధానం.
Through the blood of Jesus, we have peace to call God as our Father and demand the blessing.
ఇలాంటి సమాధానము ద్వారా దేవుణ్ణి మన తండ్రి అయినటువంటి దేవునిగా ఆ యొక్క ఆశీర్వాదం కోసం అడుగుతూ ఉన్నాం.
Yes, through his blood, we have peace with all men.
ఆయన రక్తము ద్వారా మనుషులందరితో కూడా మనం సమాధానాన్ని కలిగి ఉంటున్నాము.
Because the blood of Jesus speaks good things, good things, even though people may try to come and harm us.
ప్రజలు మనకు హాని చేయాలనుకున్నప్పుడు ఆయన మన గురించి మంచి మంచి మంచిగానే మాట్లాడుతూ ఉన్నాడు.
We speak good things.
మనము మంచి సంగతులు మాట్లాడుతూ ఉన్నాం.
Jesus looked at Judas, who betrayed him, and said, "You are my friend.
తన్ను అప్పగించాలనుకున్నటువంటి యూదాతో ఏమంటున్నాడు తెలుసా? నీవు నా స్నేహితుడివి అంటున్నాడు.
I will not treat you as an enemy.
నేను నిన్ను శత్రువుగా భావించడం లేదు.
You're only doing the will of God by betraying me.
నన్ను అప్పగించడం ద్వారా నీవు దేవుని యొక్క చిత్తాన్ని నెరవేరుస్తున్నావు.
Friend, wherefore have you come?
స్నేహితుడా, నీవు ఎక్కడి నుంచి వచ్చావు?
Wherefore have you come?"
నీవు ఎక్కడి నుంచి వచ్చావు?
What power!
ఎలాంటి శక్తి కలదు నీకు?
Power through peace.
శక్తి ద్వారా సమాధానం.
And the devils may try to attack you,
సాతానుడు నీ మీద దాడి చేయాలనుకున్నాడు.
but God surrounds you with a border of peace.
అయితే దేవుడు తన యొక్క సమాధానము చేత నీకు సరిహద్దులను నియమించాడు.
Psalm 147 and verse 14.
147వ కీర్తన 14వ వచనం ప్రకారం
And this peace will keep you from all the wicked devils.
ఈ యొక్క సమాధానము దుష్టుడైన సాతాను నుండి మనలను కాపాడుతూ ఉన్నది.
God is leading you as a shepherd.
దేవుడు కాపరిగా మనలను నడిపిస్తూ ఉన్నాడు.
Jesus is leading you as a shepherd.
ప్రభువైన యేసు కాపరిగా నడిపిస్తూ ఉన్నాడు.
The Holy Spirit is leading you as a shepherd.
పరిశుద్ధాత్మ దేవుడు కాపరిగా నడిపించుచున్నాడు.
Will you hear his voice and walk behind him?
ఆయన యొక్క స్వరం విని ఆయనను మీరు వెంబడిస్తారా?
Pray, Lord, I want to hear your voice and do your will, hearing what you ask me to do.
దేవా, నీ స్వరాన్ని వినాలి, నీ చిత్తాన్ని చేయాలి, మీరు ఏం చేయమంటే అది చేయాలని అలాగున మీరు ప్రార్థిస్తారా?
Then You will be all the time in green pastures, prospering.
ఆ తరువాత ఎల్లప్పుడూ పచ్చిక గల చోట్లను ఎల్లప్పుడూ వర్ధిల్లేలా మీరు ఉండగలరు.
Then the Lord will keep you in the quiet waters full of peace.
ఆ తరువాత శాంతికరమైనటువంటి జలముల యొద్ద అనగా సమాధానముతో నడిపించుచున్నాడు.
May God give you this grace.
దేవుడి యొక్క కృపను మీకు అనుగ్రహించునుగాక.
Here's a wonderful testimony.
అద్భుతమైనటువంటి సాక్ష్యాన్ని మనం విందాం.
Sister Selvi Esther,
సహోదరి సెల్వి ఎస్తర్,
she has two daughters.
ఆమెకు ఇద్దరు కుమార్తెలున్నారు.
Both are in the Young Partners Plan.
వీరిద్దరు కూడా యవ్వన భాగస్థుల పథకంలో ఉన్నారు.
And Sister Selvi is an ambassador of Jesus Calls.
సహోదరి సెల్వి యేసు పిలిచిన సేవలో రాయబారిగా ఉండేవారు.
Before she became a partner in Jesus Calls, she had many challenges in life.
యేసు పిలిచిన సేవలో భాగస్థులు కాకముందు ఆమె అనేకమైనటువంటి సవాళ్లు ఎదుర్కోవాల్సి వచ్చింది.
Debt.
రుణబాధలు,
Children had educational problems.
పిల్లలకు చదువుల్లో సమస్యలు,
Family had burdens.
కుటుంబంలో చాలా భారభరితమైన కుటుంబం.
And at that time, she gave her life to Jesus through Jesus Calls ministry.
ఆ సమయంలో యేసు పిలిచిన సేవ ద్వారా తన హృదయాన్ని యేసయ్యకు సమర్పించుకుంది.
And her eldest daughter was working in a hotel.
తన యొక్క పెద్ద కుమార్తె హోటల్లో ఉద్యోగం చేస్తూ ఉన్నారు.
And she writes, Brother Paul Dhinakaran stayed in that hotel and prayed for her.
ఆమె Dr. Paul Dhinakaran గారు ఆ హోటల్లో ఉన్నారు, వారి కోసమే ప్రార్థన చేసినట్లు ఉత్తరం రాసింది.
And within 1 month, the daughter got a promotion as the manager of the hotel.
ఒక్క నెలలో ఆ యొక్క హోటల్కు మేనేజర్గా దేవుడు పదోన్నతి దయచేశాడు.
She could not imagine.
ఆమె ఊహించని రీతిగా
The younger daughter
చిన్న కుమార్తె
got connected to the business blessing plan of Jesus Calls.
యేసు పిలిచిన సేవలో వ్యాపార ఆశీర్వాద పథకంలో ఉన్నారు.
And she got a good job in an IT company.
ఆమె IT కంపెనీలో ఓ మంచి ఉద్యోగాన్ని ప్రభు అనుగ్రహించాడు.
And Sister Selvi Esther says she's an ambassador of Jesus through Jesus Calls.
నేను యేసు పిలిచిన సేవలో రాయబారిగా ఉన్నాను కాబట్టి దేవుడు నన్ను ఆశీర్వదించారన్నారు.
Truly, my friend,
నిజంగానే నా ప్రియ స్నేహితులారా,
the Lord has made them to lie down in green pastures
దేవుడు మనలను పచ్చిక గల చోట్ల పరుండజేయుచున్నాడు,
and have had peace.
సమాధానం దయచేస్తున్నాడు.
God will do it for you.
దేవుడు మీ కొరకై అలా చేయబోతున్నాడు.
Father, I pray your blessings upon your children.
తండ్రి, మీ పిల్లల మీద మీ ఆశీర్వాదాలు కుమ్మరించాలని ప్రార్థిస్తున్నాను.
Please help them.
దయచేసి వారికి సాయం చేయండి.
Help them to trust in you, Lord.
దేవా, మీ ఎడల వారికి నమ్మికను కలుగు చేయండి.
Have the peace of Jesus in their heart.
వారికి హృదయంలో యేసు కలిగిన సమాధానం అనుగ్రహించండి.
Every sorrow and pain, let it leave them in Jesus' name.
ప్రతి విచారము, ప్రతి బాధ యేసు నామములో వెళ్ళిపోవునుగాక.
Let them hear your voice.
దేవా, నీ స్వరం విందురుగాక.
read the scriptures, follow after you, be your ambassador,
తండ్రి బైబిల్ గ్రంథాన్ని చదవాలి. ఆ తరువాత మిమ్మల్ని వెంబడించాలి. మీ రాయబారిగా ఉండాలి.
be a partner with the ministry,
సేవలో వారు భాగస్థులుగా ఉండాలి.
and let them have all the prosperity for them and every member of the family.
కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కొక్కరు మీ యొక్క వర్ధిలతను వారు రుచి చూడాలని ప్రార్థిస్తున్నాం.
And let their children rise up to great heights.
తండ్రి, వీరి యొక్క సంతానం ఉన్నతంగా హెచ్చించబడుదురుగాక.
Thank you for this blessing.
తండ్రి, ఆశీర్వాదాన్ని బట్టి వందనములు.
We commend them to your care.
తండ్రి, వారిని మీ కాపుదల్లో ఉంచుకోండి.
Honor thy children.
మీ పిల్లలను మీరు ఘనపరచండి.
In Jesus' name.
యేసు నామమున Amen.
Amen. My friend, God bless you richly.
నా ప్రియమైన స్నేహితులారా, దేవుడు మిమ్మల్ని ఉన్నతంగా ఆశీర్వదించునుగాక.
Like this video and share this video with everybody.
ఈ యొక్క వీడియో మీరు ఇష్టపడినట్లయితే అందరికీ పంచాలని కోరుతూ ఉన్నాం.
And also call the prayer tower.
అలాగనే ప్రార్థనా గోపురాన్ని సంప్రదించండి.
The admissions have begun in the Karunya University
Karunya యూనివర్సిటీలో అడ్మిషన్స్ ప్రారంభం కానున్నాయి.
and also in the Karunya Christian School,
అలాగనే కారుణ్య క్రిస్టియన్ స్కూల్లో కూడా CBSE.
CBSE. Please go to the karunya.edu website
దయచేసి కారుణ్య EDU అనే వెబ్సైట్ని సంప్రదించండి.
and also join the school.
అలాగనే స్కూల్లో కూడా మీరు జాయిన్ చేయవచ్చును.
May God bless your children abundantly.
దేవుడు మీ యొక్క పిల్లలను సమృద్ధిగా దీవించునుగాక.
God be with you.
దేవుడు మీతో కూడా ఉండునుగాక.
Jesus said, I was dead,
ఈ ఈస్టర్కు రండి, పునరుద్ధరణైన క్రీస్తు శక్తిని అనుభవించండి.
but I am alive evermore.
Dr. Paul Dhinakaran మరియు సహోదరి ఎవాంజలిన్ పాల్ దినకరన్ పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపబడి పరిచర్య చేయనున్న ఈ మహిమాన్వితమైన ఈస్టర్ ఉదయకాల ఆరాధన పరిచర్యకు మిమ్మను ఆహ్వానించుచున్నాం.
He is the resurrection. He will resurrect your spirit. He will resurrect every heart through you.
April 20వ తేదీ 2025 ఆదివారం ఉదయం 4 గంటలకు మాతో ఏకీభవించండి. స్థలం CSI Centenary Wesley Church, Ramakoti, Hyderabad 500001.